హలో హాయ్, నేను మీ రాజేశ్వరి. ఎలా ఉన్నారండి? నేను ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ ఫ్రై అనేది చేస్తున్నాను. ఈ హాఫ్ కేజీ చికెన్ ఫ్రైని కడుక్కుని రెండు మూడు సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అందులో తగినంత సాల్ట్, పసుపు, కారం యాడ్ చేసుకోండి. కారం అనేది మీ ఇష్టం అండి, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మేమంటే తక్కువ తింటాం, అందుకే తక్కువ యాడ్ చేస్తున్నాను. ఇది చికెన్ అనేది వితౌట్ మసాలాతో చేస్తున్నాను కాబట్టి మసాలా అనేది ఎక్కడ యాడ్ చేయనండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే యాడ్ చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మరసం కూడా యాడ్ చేస్తానండి. ఎందుకంటే నిమ్మరసం యాడ్ చేస్తే కొంచెం స్పైసీగా ఉంటుంది మనం తినడానికి, ముక్క కూడా చాలా స్మూత్గా ఉంటుంది. దానికి తోడు పెరుగు కూడా యాడ్ చేసుకుంటే చికెన్ బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయినా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. అందుకని నేను చికెన్ చికెన్ ఫ్రైలో ఎప్పుడూ పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ, నిమ్మరసం యాడ్ చేస్తామండి. మసాలాలు అనేది ఎక్కడా యూజ్ చేయను. మసాలా వల్ల ఏంటంటే చిన్నపిల్లలకి ఆ మసాలా ఫ్లేవర్ ఎక్కువ ఇష్టపడతారు కదా, అందుకని మసాలా ఫ్లేవర్ అనేది యాడ్ చేయం మేము. అసలు మసాలాలు యూజ్ చేయమండి. ఏ కర్రీలో కూడా నేను మసాలా అనేది యూజ్ చేయను, ఎందుకంటే మాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. అందుకనే నేను మసాలా అనేది యాడ్ చేయను అన్నమాట. ఏమనుకోకండి, మసాలా కావాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చికెన్ ఫ్రై కదా, మసాలా యాడ్ చేసుకున్నా బాగుంటుంది, యాడ్ చేసుకోకపోయినా బాగుంటుంది. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆ పాన్లో మనకి ఎంత అయితే ఆయిల్ కావాలో అంత ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మీ ఇష్టం అండి, ఆనియన్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆనియన్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. కానీ చాలా బాగుంటుంది. వితౌట్ ఆనియన్, విత్ ఆనియన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. నేను నేను ఎక్కువ వితౌట్ ఆనియన్ తోటే చేస్తాను. ఇప్పుడంటే మీకు చూపించడం కోసం విత్ ఆనియన్తో చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చికెన్ యాడ్ చేసేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏంటంటే మీకు కరివేపాకు, కొత్తిమీర అలాంటి ఫ్లేవర్ కావాలంటే కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు అనేది కంపల్సరీ మనకి ఫ్లేవర్ కావాలి కాబట్టి వేసుకోండి, ఎక్కువ ఏం వేసుకోవద్దు. ఒక రెండు మూడు రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. అలా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. మూత తీసిన తర్వాత చూడండి ఎట్లా ఉందో, బాగుంది కదా. కొద్దిగా డ్రై అయ్యింది, ఇంకా డ్రై అవ్వాలండి. ఇందులో చికెన్లో వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ మొత్తం ఫామ్ అయిన తర్వాత వేయాలి. నేను లాస్ట్లో రెండు పచ్చిమిర్చి అనేది యాడ్ చేశాను. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ తర్వాత చూడాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడడం వల్ల ఏమవుతుందంటే చికెన్ బాగా డ్రై అయిపోతుంది.
నేను మూత తీసి చూపిస్తాను చూడండి, చాలా బాగా డ్రై అయిపోతుంది అనమాట. టెన్ మినిట్స్ ఓన్లీ ట్వంటీ మినిట్స్లో మనకు టోటల్గా కుకింగ్ అనేది అయిపోతుందండి. చికెన్ అనేది ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అందుకని తొందరగా ఉడికిపోతుంది అనమాట. చాలా స్పాంజీలా వస్తుంది. ఈ చికెన్ ఫ్రై అంటే మా ఇంట్లో మా హస్బెండ్కి, నాకు, మా పాపకి చాలా ఇష్టం అన్నమాట. ఇలా చేయడం వల్ల కూడా మేము చాలా ఇష్టపడతాము. మాకు మసాలా లేకపోయినా లేదనేది అనిపించదండి, ఎందుకంటే మేము మసాలా ఎప్పుడు యూజ్ చేయలేదు. మా మ్యారేజ్ అయినప్పటి నుంచి కూడా మేము చికెన్ ఫ్రైలో ఎప్పుడు మసాలా అనేది యూజ్ చేయను. మాకు అప్పటి నుంచే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ కాస్త ఇప్పుడు అనేవి పెద్దవైపోయినాయి. అందుకని మసాలా అనేది యూజ్ చేయను. ఎక్కువ మసాలా తినే వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి అంటారు, కానీ మాకెందుకు వచ్చినాయో అర్థం కావట్లేదండి. ఇప్పుడు మూత తీసి చూపిస్తాను చూడండి ఎంత బాగా కుక్ అయ్యిందో చూడండి. వా చికెన్లో వాటర్ అంతా వచ్చి బాగా కుక్ అయింది కదా, చాలా బాగుంది కదా. పైకి చూడడానికి చాలా బాగుంది, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా మీకు. అయితే చూడండి, ఇది కొంచెం డ్రై అయిన తర్వాత దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇందులో మొత్తం ఆయిల్ ఆయిలే పైకి తేరిపోతుంది చూడండి. ఆయిల్ పైకి తేరిపోయిన తర్వాత మనం అనేది కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దించేసుకోవచ్చు. నేను ఇంకా డ్రై చేస్తాను, డ్రై అయిన తర్వాత దించుదామని. ఎందుకంటే మా పాపకి అలా వాటర్గా ఉంటే కొద్దిగా నచ్చదు, తనకు బాగా డ్రై అవ్వాలన్నమాట. డ్రై అవ్వాలి, ముక్క బాగా మెత్తగా ఉండాలి తినడానికి. మా పాప ఏజ్ వచ్చి ఫైవ్ ఇయర్సేనండి. తనకి చికెన్ అంటే చాలా ఇష్టం. చికెన్ అయినా, రొయ్యలైనా, ఎగ్స్ అయినా, మటన్ అయినా చాలా ఇష్టం అనమాట. చిన్నపిల్లలకి ఎక్కువగా పెట్టకూడదు అంటారు కదా, అందుకే నేను వీక్లీ వన్స్ అనేది పెడతాను. చూడండి దగ్గరికి వస్తుంది, దగ్గరికి వస్తుంది, కనిపిస్తుంది కదా మీకు, బాగుంది కదండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకండి, మర్చిపోకండి. నేను ఏమైనా మిస్టేక్ చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు నేను ఏం మిస్టేక్ చేస్తున్నానో మీరు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది. అందుకని మిస్టేక్స్ అనేవి నేను మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉండాలంటే మీరు కామెంట్ చేయాలి తప్పకుండా. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే సరిపోతుందండి. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ. మా అమ్మాయి ఉంటే కనుక ఎమ్మీ ఎమ్మీ టేస్టీ అంటది, చాలా ఇష్టం అన్నమాట. అంతే, చికెన్ ఫ్రై ఫ్రై ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నేను ప్రతిసారి పెట్టిన పోస్టులు మీకు రావాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.